నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలంలో ఇండియన్ ఆప్టికల్స్ వారు ఉచిత కంటి పరీక్షలు డాక్టర్ మమ్మద్ ఆధ్వర్యంలో ఎం నాగలక్ష్మి డిఓఏ వారిచే ఉచిత కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఆధునిక జపాన్ యంత్రాలపై కంప్యూటర్ కంటి పరీక్షలు నిర్వహించారు. కంటి పరీక్షల అనంతరం కళ్లజోళ్లు అవసరమైన వారికి కేవలం కూలింగ్ అద్దాలు ఐదు వందల రూపాయలకే దూరపు చూపు, దగ్గర చూపు, తలనొప్పి, కంటి కలకల, కళ్ళ దురదలు, నరాల నొప్పులకు, కంటి మంటలకు, కంటి నుండి నేరుగారుట మొదలగు అన్ని రకాల కంటి వ్యాధులకు పరీక్షించారు. ప్రస్తుతం కంటి అద్దాలకు వాడుతున్న వారికి, కంటి శుక్లాలు ఆపరేషన్ చేయించుకున్న వారికి కూడా పరీక్షలు చేయించుకోవడం జరిగింది. ఈ ఉచిత కంటి పరీక్షలకు గుండాల మండల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఉచిత సేవలు అందుకున్నారు.
సిక్స్త్ రోల్ కొంచెం
అదే కొంచెం డి డి లెక్క కనిపిస్తుంది.
సిక్స్త్ రోల్ కొంచెం వీక్ అవబడుతుంది అంట.
ఇలా బాగుందా? ఇప్పుడు బాగుందా?
లేదు మేడం, ఇది ఇది కనిపిస్తుంది మేడం,
ఈ సిక్స్త్ రోల్ నీకు మంచి లేవు.
కనిపించట్లేదు.
ఇది కనిపిస్తుంది.
ఇప్పుడు
లేదు మేడం. Okay madam.
Okay, six role అవబడుతుంది అన్న.
ఓకే.
ఓకే, క్లారిటీ అవబడుతుంది మంచిగా.
క్లారిటీ.
ఓకే.
మునేడు సీను గారు రావాలి. దా పేరు రాయించుకున్నావమ్మా? దా ఇట్లా. పేరేంది? కే సుక్కమ్మ, కొడెం సుక్కమ్మ. చెప్పు.
రాపించింది, రాయించినట్టుంది చూడండి ఒకసారి. రాయించింది కొడెం సుక్కమ్మ.
కళ్ళు తెరిచి ఉంచు బాగా, పైకి చూడకు, పైకి చూడ.
అటు ఇటు తిప్పక, అటు ఇటు.
తెచ్చిపోయి రోషన్. నువ్వు నువ్వు రా. పేరేందమ్మా?
అటు కూర్చోండి అమ్మా.
ఈసన్ సమ్మక్క వంశీ.
ఓకే అన్న.
గడ్డం.
ఈరోజు గుండాల మండలంలో ఉచిత కంటి పరీక్ష ఉచిత కంటి పరీక్ష కేంద్రం నిర్వహించడం జరిగింది. ఈ ఉచిత కంటి పరీక్ష కేంద్రానికి చాలామంది పేద ప్రజలు వాళ్ళు వచ్చి కంటి సంబంధించినటువంటి పరీక్షలన్నీ చేయించుకోవడం జరిగింది. వారు సుదూర ప్రాంతాల నుంచి ఇప్పుడు ఎక్కడ వాళ్ళ కంటికి కనబడని వాళ్ళు చాలా దూరం వరకు వెళ్ళి వాళ్ళు చేయించుకోవాలంటే చాలా ఇబ్బంది. అలాంటి వాళ్ళు వాళ్ళే అక్కడి నుండి ఇక్కడికి వచ్చి కొత్తగూడెం నుంచి ఇండియన్ ఆప్టికల్స్ వాళ్ళు ఈ కార్యక్రమం ఉచితంగా పరీక్షలు నిర్వహించి ఎవరికన్నా అద్దాలు అవసరమైనతో కేవలం ఐదు వందల రూపాయలకి వాళ్ళ అద్దాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా మంచిగా జరిగింది. చాలామంది వచ్చారు, పేద ప్రజలు చాలా మంచిగా చూయించుకున్నారు. ఈ కార్యక్రమం ఇండియన్ ఆప్టికల్స్ వాళ్ళు వచ్చి నన్ను అడగడం జరిగింది, ఇక్కడ ఈ కార్యక్రమం చేయాలని అనుకుంటున్నామంటే నేను కూడా వాళ్ళకి చాలా సహకరించాను. చాలా మంచిగా జరిగింది. నాగలక్ష్మి మేడం గారిచే అందరికీ కంటి పరీక్షలు, కంప్యూటర్ పరీక్షలు చేయడం జరిగింది. చాలామంది కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే అన్ని అన్ని దానాల కంటే నేత్రదానం గొప్పదన్నట్టుగా వాళ్ళ కంటి చూపు లేని వ్యక్తికి కళ్ళు పడితే చాలా సంతోషిస్తారనే ముఖ్య ఉద్దేశంతో నేను కూడా ఈ నాలుగైదు రోజుల నుంచి దీని మీద పూర్తిగా నేను ఇంట్రెస్ట్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి అయినందుకు చాలా సంతోషంగా ఉంది. నమస్కారం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.